కుటుంబ పెద్దని కోల్పోయిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడి కుటుంబానికి పెద్దదిక్కుగా నిలబడి సహృదయంతో ఆ కుటుంబాన్ని ఆదుకున్న గురజాల శాసన సభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణం నందు ఇటీవల మరణించిన 14వ వార్డుకి చెందిన పార్టీకుటుంబ సభ్యుడు షేక్ సుభాని భార్యకు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు స్వయంగా తన చేతుల మీదుగా 3 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేసి ఆ కుటుంబానికి అండగా నిలిచి పిల్లల చదువుకు సహాయం అందిస్తానని తెలపడం జరిగింది.
షేక్ సుబానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త, పార్టీ పట్ల అంకిత భావంతో పనిచేసి ఈ మధ్యనే 2 నెలల క్రితం హార్ట్ అటాక్తో కూడా చనిపోవడం జరిగింది. ఈ సుబానీ చూస్తే 2013లో జరిగిన ఆత్మగౌరవ యాత్ర మొన్న 28వ తారీఖు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీని గురించి టీడీఎల్పీ మీటింగ్లో కూడా ప్రస్తావించడం జరిగింది. ఆ రోజున్న ప్రత్యేకమైన పరిస్థితుల్లో మన నియోజకవర్గానికి మనం తీసుకురావడమే కాకుండా మన గుంటూరు జిల్లా కానీ అటు కృష్ణా జిల్లా కూడా మనం ఆ యాత్రకి మొత్తం ఇన్ఛార్జిగా ఉండి దాదాపు 200-300 మంది మనం వాలంటీర్స్ని కూడా తీసుకెళ్లి ఆ కార్యక్రమాన్ని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం చూశాం. దాంట్లో సుబాని కూడా చూస్తే ఆ రోజు ఈ ఆత్మగౌరవ యాత్రలో వాలంటీర్గా మొత్తం గుంటూరు కృష్ణా జిల్లాలు కూడా మరి చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్స్లో మాతో పాటు కూడా పాల్గొన్నారు. ఇది కృష్ణా జిల్లాలో ఆ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారితో దిగిన ఫోటో సుబానీది. సో ఆ విధంగా బాగా పనిచేశారు. చాలా మంది ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో లాస్ట్ 5 ఇయర్స్లో కూడా చూస్తే 19-24 మధ్య కూడా ఎక్కడ ఏ కార్యక్రమం పోయినా అదేవిధంగా కాన్వాయ్లో ప్రతిరోజు కూడా దాంట్లో కూడా పార్టిసిపేట్ చేశారు. సో ఆ సుబాని మరి ఆర్థిక అవసరాల దృష్ట్యా మరి తను ఉంటున్న ఇంటిని వేరే వాళ్ళకి దాన్ని తాకట్టు పెట్టి దాన్ని కొంత అమౌంట్ కూడా తీసుకున్నారు. అదేవిధంగా వీళ్ళ పాప కూడా చదువుకుంటుంది, వాళ్ళ అబ్బాయి కూడా చదువుకుంటున్నాడు. ఒక పేద కుటుంబం కాబట్టి ఆ తనఖా పెట్టిన వాళ్ళు వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఆ డబ్బులకి ఒత్తిడి చేయడం కూడా జరుగుతుంది. సో ఆ ఇంటిని ఆ తాకట్టు నుంచి విడిపించడానికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి ఒక అంకిత భావంతో పనిచేసిన ఒక కార్యకర్తని ఆదుకోవటానికి మన గురజాల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున సుబాని భార్య ఫాతిమాకి 3 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో అందుకని అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కష్టపడ్డ కార్యకర్త కుటుంబాలకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందనేది కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. తెలుగుదేశం పార్టీలో ఈరోజు మన ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చనిపోయిన కార్యకర్త కుటుంబానికి కూడా యాక్సిడెంట్లో చనిపోతే 2 లక్షల రూపాయలు ఇస్తున్నారు. అక్కడ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉంది. సో నేను అడుగుతున్నాను, ఒక పార్టీ, ఒక రాజకీయ పార్టీకి సేవా కార్యక్రమాలు చేసే ఎన్ని ట్రస్టులు అవన్నీ కూడా ఉన్నాయి, కానీ వైసీపీకి పార్టీకి ఉన్నాయని నేను అడుగుతున్నాను. చనిపోయిన కార్యకర్త కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా ఆర్థిక సహాయం చేశారా అని అడుగుతున్నాను నేను. లేకపోతే స్థానిక నాయకులు ఆర్థిక సహాయం చేశారని అడుగుతున్నాను. విమర్శలు చేయటం కాదు, మానవతా దృక్పథంతో కనీసం ప్రజలను ఆదుకోకపోతే ఆదుకోపోయారు, మీ కార్యకర్తలను కూడా ఆదుకునే పరిస్థితి మీ పార్టీకి లేదు. కాబట్టి అందుకనే మీరు ప్రజలు 151 సీట్ల నుంచి 11 సీట్లకి మిమ్మల్ని తీసుకొచ్చారు. అయినా మీకు ఇంకా బుద్ధి జ్ఞానం రాలేదు. ఇప్పటికే మీ పద్ధతులు మార్చుకోవాలి. తెలుగుదేశం పార్టీకి ఒక సిద్ధాంతం ఉంటుంది, కష్టపడే పనిచేసే కార్యకర్తలకు గుర్తింపు ఉంటుంది, ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఆ పిల్లలు కూడా బాగా చదువుకోవాలి, పిల్లలు చదువుకోవడానికి అవసరమైన సహాయం కూడా చేయడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ధైర్యంగా ఉండాలని చెప్పి కూడా కుటుంబాన్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇక్కడ చేది ఇదిరా ఆ ఫోటో తీసుకు.